Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతో మందికి రీచ్ వెళ్తుంది. ప్లీజ్ అండి, విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఆ తర్వాత చారిని మండపం మీదకు తీసుకుని రావటం, అతనితో చేయించవలసిన పూజలు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి పంతులు గారు చేయించటం, ఆ తర్వాత పావనిని హిరణ్య పెళ్లి మండపం మీదకు తీసుకుని వచ్చి పెళ్లి పీటల మీద కూర్చోబెట్టింది. అంటే హిరణ్యతో పాటు ఇంకా చాలామంది వచ్చారు అనుకోండి, అది వేరే విషయం. అలా పెళ్లి తంతు అంతా ఒక్కొక్కటిగా జరుగుతుంటే చారి పావని ఇద్దరూ కూడా ఆ పెళ్లిని ఎంజాయ్ చేస్తున్నారు. మనస్ఫూర్తిగా వాళ్ళ పెళ్లిని వాళ్ళు ఆస్వాదిస్తున్నారు. అలా అందరి సమక్షంలో బాజా భజంత్రీల మధ్యలో చారి పావని మెడలో మూడు ముళ్ళు వేసి ఆమెను తన భార్యగా చేసేసుకున్నాడు. పెళ్ళి గ్రాండ్గా జరిగింది అని కాదు, సింపుల్గా జరిగింది అని కాదు, అందరి మనసుల్లో గుర్తుండిపోయే విధంగా, వాళ్ళ మనసుకి హ్యాపీనెస్ ఇచ్చే విధంగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా సజావుగా సాగిపోయింది. ఆ తర్వాత చిన్ని చిన్ని ఆటలు అన్నీ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఆ కొత్త జంటని ఆశీర్వదించి వెళ్ళిపోతున్నారు. ఈ విక్రమార్క గారు ఇంకా రాలేదేంటి? అర్జెంట్ మీటింగ్ అన్నారు, ఇంకా అయిపోలేదా? పెళ్ళి కూడా అయిపోయింది అని హిరణ్య టెన్షన్తో విక్రమార్క వస్తాడా రాడో అని అనుకుంటూ చీర నలిపేసుకుంటూ అతడి కోసమే ఎదురు చూస్తూ అటూ ఇటూ తిరుగుతూ ఉంది. కౌటిల్య, సిరి ఇద్దరూ కూడా చారి దగ్గరకు వచ్చి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని చెప్పి వాళ్ళు తీసుకొని వచ్చిన గిఫ్ట్ చారీకి ఇచ్చేసి 2 నిమిషాలు వాళ్ళతో మాట్లాడి మండపం మీద నుంచి కిందకు వచ్చేశారు. అలా పెళ్ళికి వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళు తీసుకొని వచ్చిన గిఫ్ట్ వాళ్లకు ఇచ్చి వాళ్ళని ఆశీర్వదించి కిందకు వచ్చేస్తున్నారు. సిరి హిరణ్య దగ్గరకు వచ్చి, బావగారు ఇంకా రాలేదు, వచ్చేటంత వరకు మమ్మల్ని ఇక్కడే ఉండమంటావా అని అడిగింది. ఖచ్చితంగా విక్రమార్క వచ్చేసరికి చాలా టైం పడుతుంది అని సిరి కూడా అనుకుంది. వద్దులేవే, మీరు వెళ్ళండి, జైవీర్ వచ్చేసరికి టైం పట్టే విధంగా ఉంది, అప్పటి వరకు మీరు ఇక్కడ ఎలా ఉంటారు, నేను ఉండగలనులే, ప్రాబ్లం ఏమీ లేదు అని హిరణ్య చెప్పింది. అవునా, సరే మేము వెళ్తున్నాం అని చెప్పి సిరి కౌటిల్య ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక అరుంధతి నక్షత్రం చూడటం కూడా అయిపోయింది. అలా పెళ్లిలో అన్ని తంతులు కంప్లీట్ అయిపోయాయి. చారి పావని ఇద్దరు కూడా కొత్త జంట కావటంతో ఫోటో సెషన్ స్టార్ట్ అయిపోయింది. అలా వాళ్ళిద్దరూ ఫొటోస్ దిగుతూ ఉన్నారు. అప్పుడు వచ్చాడు విక్రమార్క అక్కడికి.
లేటుగా వచ్చిన విక్రమార్కని చూసి హిరణ్య కోపంగా అతని దగ్గరకు వెళ్ళి, బుద్ధుందా నీకు? ఇప్పుడా వచ్చేది? ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత అర్జెంట్ మీటింగ్ ఉంటే తర్వాత పెట్టుకోవచ్చు కదా, నీ మాట కాదనేది ఎవరు? పెళ్ళి అంతా అయిపోయింది, ఇప్పుడు వచ్చారు, ఏం ఉపయోగం అని అన్నది. విక్రమార్క మాత్రం ఆమె కోపాన్ని కూడా ఎంజాయ్ చేస్తూ ఆమె చుట్టూ ఒక చేతిని వేసి దగ్గరకు తీసుకొని, పదండి మేడం, వెళ్ళి మనం కూడా గిఫ్ట్ ఇద్దాం అని మీరు అన్నారు కదా, చారికి స్పెషల్గా గిఫ్ట్ ఇవ్వాలి అని, దానికోసమే వెళ్ళాను, మరి మీ కోరిక నేను నెరవేర్చాలి కదా అని చెప్పి మండపం మీదకు వెళ్ళారు ఇద్దరు. అప్పటి వరకు చారి పావని ఇద్దరిని ఫొటోస్ తీస్తూ ఉన్న ఫోటోగ్రాఫర్స్ అందరూ కూడా విక్రమార్క వైపు కెమెరాస్ తిప్పటం విక్రమార్క గమనించాడు. ఎక్కడ తనని ఫొటోస్ తీస్తారు ఏమో అని మనసులో అనిపిస్తున్న ఆ కోపాన్ని బయటకు చూపించక చారి వైపు చూశాడు. ఆ చూపుని చారి అర్థం చేసుకుని ఫోటోగ్రాఫర్స్ వైపు చూసి కాసేపు ఫొటోస్ తీయొద్దు అని చెప్పాడు. ఒకవేళ ఫొటోస్ తీస్తుంటే విక్రమార్క వాళ్ళ దగ్గరకు కూడా రాడు అని తెలుసు, అందుకే ఫొటోస్ వద్దు అని చెప్పాడు. ఫోటోగ్రాఫర్స్ కూడా ఓకే అని చెప్పి రిలాక్స్ అయిపోయారు. విక్రమార్క హిరణ్య ఇద్దరు స్టేజ్ మీదకు రావటంతోనే చారి పావని ఇద్దరికి చాలా హ్యాపీగా అనిపించి వెళ్ళి వాళ్ళిద్దరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. విక్రమార్క నార్మల్గా నిలబడి ఉన్నాడు అంతే, అంతకు మించి రియాక్షన్ అతడి నుంచి మనం ఊహించలేం. తన కాళ్ళ మీద పడిన పావని చారిని ఇద్దరిని లేవండి అని చెప్పలేదు, అలాగా అని వాళ్ళ తల మీద చేతిని పెట్టి ఆశీర్వదించనూ లేదు. కానీ హిరణ్య మాత్రం విక్రమార్కకి ఆపోజిట్లో వాళ్ళని పైకి లేపి సంతోషంగా ఉండండి, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని చెప్పి వాళ్ళ చేతుల్లో తను తీసుకొని వచ్చిన డైమండ్ నెక్లెస్ పెట్టి విక్రమార్క వైపు చూసింది. విక్రమార్క హిరణ్య వైపు చూసి నవ్వుతూ తన పాకెట్లో నుండి కొన్ని పేపర్స్ తీసి ఆ డైమండ్ నెక్లెస్ సెట్టు మీద పెట్టాడు. ఆ పేపర్స్ చూసిన చారి ఏంటివి అన్నట్లుగా కళ్ళు చిన్నవి చేసి చూశాడు. విక్రమార్క గారు తనకి గిఫ్ట్ ఇస్తాడు అని చారి అస్సలు ఊహించలేదు. పెళ్ళికి వస్తేనే పెద్ద గిఫ్ట్ అని ఫీల్ అయ్యాడు. మీ సార్ నీకోసం స్పెషల్గా మీకు జీవితాంతం గుర్తుండిపోయే విధంగా ఏదో గిఫ్ట్ తీసుకొని వచ్చాను అన్నారు. ఆ గిఫ్ట్ ఏంటి అనేది నాకు కూడా తెలియదు చారి, నాకు కూడా చెప్పలేదు, నేను కూడా అడగలేదు అని అన్నది హిరణ్య. అవునా, నీకు కూడా చెప్పని గిఫ్ట్ బావగారు ఏం తీసుకొని వచ్చారు అక్క అని పావని ఆ పేపర్స్ తీసి ఓపెన్ చేసి చూసింది. అందులో విక్రమార్క వరల్డ్ కంపెనీ నుంచి చారి పావని ఇద్దరి పేరు మీద 5% షేర్స్ రాసి ఉన్నాయి. అది చూసిన పావని ఆశ్చర్యపోయి కళ్ళు పెద్ద చేసుకుని విక్రమార్క వైపు చూసింది. అసలు వాళ్ళ కంపెనీలో వర్క్ చేస్తున్న పిఏకి ఇలాంటి గిఫ్ట్ ఇస్తారా అన్న ఆశ్చర్యం ఆమెకు కలిగింది.
ఏమైంది ఈ పావని ఇలా చూస్తుంది అనుకుంటూ చారి కూడా ఆమె చేతుల్లో ఉన్న పేపర్స్ తీసుకొని చూశాడు. అందులో ఉన్న మ్యాటర్ అర్థమవ్వటంతో ఎందుకు సార్ ఇవి అని అన్నట్లుగా చారి మాట్లాడాడు. ఎందుకంటే తను వర్క్ చేస్తున్నందుకు శాలరీ ఇస్తున్నాడు, అంతకు మించి ఎన్నో బెనిఫిట్స్ విక్రమార్క చారీకి ఇచ్చాడు. అంతకు మించి ఇప్పుడు షేర్ కూడా అంటే విక్రమార్క నార్మల్గా ఇది నా తరపు నుంచి గిఫ్ట్, మా మేడం స్పెషల్గా అడిగారు కాబట్టి నీకోసం నేను ఇస్తున్నాను, అలానే ఇంకొకటి అని ఇంకొన్ని పేపర్స్ తీసి ఇచ్చి నీ పెళ్లి కోసం నేను ఎప్పుడో తీసుకున్నాను అని చెప్పి ఓకే ఆల్ the best అని చెప్పేసి వెళ్ళిపోతుంటే హిరణ్య అతడిని ఆపుతున్నా మీరు మాట్లాడి వచ్చేయండి మేడం అని చెప్పేసి సూర్యని తీసుకుని అక్కడ నుంచి వెళ్ళిపోయాడు విక్రమార్క. విక్రమార్క పెళ్లికి రావటం, ఆశీర్వదించటం, గిఫ్ట్ ఇవ్వటం, వాళ్ళతో మాట్లాడటమే గొప్పగా ఫీల్ అవుతూ ఉన్న చారీ కూడా చాలా ఆనందంగా ఫీల్ అయ్యాడు. తన మూడు కోరికల్లో ఇది మూడవ కోరిక. విక్రమార్క భార్యతో కలిసి చారీ పెళ్లికి రావటం, వాళ్ళని ఆశీర్వదించటం అనేది. చారీకి నిజంగా విక్రమార్క తన భార్యతో కలిసి వస్తాడు అని అస్సలు ఊహించలేదు. అది ఇప్పుడు నెరవేరిపోయింది. అందుకే చాలా ఆనందంగా వెళ్తున్న విక్రమార్క వైపు చూస్తూ ఉన్నాడు. ఏంటి చారీ? చారీ కళ్ళల్లో నుంచి కన్నీరు కూడా వచ్చేస్తున్నాయి అని హిరణ్య అడిగింది. ఎందుకు ఈ కన్నీళ్ళు అని. ఈరోజు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మేడం. నిజంగా విక్రమార్క సార్ లాంటి వాళ్ళ దగ్గర నేను వర్క్ చేయటం నా అదృష్టంలా భావిస్తున్నాను. అంతకు మించి నేను సార్ని 3 కోరికలు కోరాను. అది కూడా ఏదో సార్ అడిగారని క్యాజువల్గా చెప్పాను. అందులో ఒకటి తీరింది. రెండవది మీ పెళ్లి చూడాలి అనుకున్నాను, కానీ కుదరలేదు. పర్లేదు మేడం, మీ పెళ్లి చూడకపోయినా ఆదిత్య మీ పెళ్లి ఫోటో నాకు పంపించాడు. ఆ విధంగా నా రెండో కోరిక కూడా తీరింది. ఇదిగో మీరు ఇలా జంటగా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాలి అని మూడో కోరిక కోరుకున్నాను. నిజానికి విక్రమార్క గారు ఇలా ఎవరి పెళ్లికి వెళ్ళలేదు. నా పెళ్లికి రావటం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను మేడం అని చెప్పాడు. పావని చారీ చేతిని పట్టుకుంది. చారీ అంత ఆనందపడిపోతుంటే పావనికి కూడా మనసులో హ్యాపీగానే అనిపించింది. విక్రమార్క గురించి పావనికి పూర్తిగా తెలియదు. చారీ ఎప్పుడూ విక్రమార్కని పొగుడుతూ గొప్పగా చెప్తూ ఉంటే తను వినటమే. హిరణ్య విషయంలో అతడు చేసింది తెలియటంతో న్యూట్రల్గా ఉంది. కానీ ఇప్పుడు మాత్రం చారి అంత ఎమోషనల్ అవుతుంటే ఎందుకో తనకే తెలియకుండా తనకి కూడా చాలా హ్యాపీగా అనిపించింది. హిరణ్య కూడా వెళుతున్న విక్రమార్క వైపు చూసి సరే సరే ఇక మేము వెళ్ళొస్తాం అని కాసేపు మాట్లాడి విక్రమార్క దగ్గరకు వచ్చింది. ఇక మనం వెళ్దామా మేడం అని విక్రమార్క అడిగితే ఓకే అంటూ అడ్మైరింగ్గా విక్రమార్క వైపు చూస్తూనే అతనితో పాటుగా నడిచింది హిరణ్య.
ఆమె మనసులో ఒక్క క్షణం విక్రమార్క లాంటి భర్త దొరకటం నా అదృష్టం అని ఫీల్ అయ్యింది. అలా చారీ పెళ్లి అందరి సమక్షంలో హ్యాపీగా జరిగిపోయింది. ఆ తర్వాత చారీ పావని ఇద్దరూ ఇంటికి వెళ్ళటం, గృహప్రవేశం చేయటం, అక్కడ పావని ఆ ఇంటిలో కొత్త కోడలుగా దీపం వెలిగించటం, అలా అన్ని పనులు కూడా చకచకా జరిగిపోయాయి. అలా రోజులు గడుస్తున్నాయి. ఆదిత్య మైకేల్ ఇద్దరికి ఎగ్జామ్స్ అయిపోయాయి. ఎలా రాశారు అంటే వాళ్ళకే తెలియాలి. ఆదిత్య చాలా హ్యాపీగా అఖిలతో ఒక రోజంతా టైం స్పెండ్ చేసి, అలానే అఖిల పేరెంట్స్ దగ్గరకు వెళ్ళి, నేను ఇంటికి వెళ్తున్నాను, అలా ఇంటికి వెళ్ళిన తర్వాత మన పెళ్ళికి ముహూర్తాలు పెట్టించటమే, మన ఇద్దరి పెళ్లి మధ్య ఈ గ్యాప్ ఎక్కువ రోజులు ఉండదు అని నవ్వుతూ చెప్పాడు. ఇప్పుడు నిన్ను వదిలిపెట్టి నేను అన్ని రోజులు ఉండాలా అని అఖిల డల్లుగా అంటే, మన పెళ్లి వరకే కదా, ఎన్నో రోజులు గ్యాప్ ఉండదు, త్వరగానే అయిపోతుంది, అప్పుడు నువ్వు నా దగ్గరకు వచ్చేయొచ్చు అంటూ ఆమెను దగ్గరకు తీసుకున్నాడు ఆదిత్య. అలా ఆదిత్య అఖిలతో హ్యాపీగా టైం స్పెండ్ చేసి ఆ తర్వాత ఇంటికి వచ్చేశాడు. తన ఎగ్జామ్స్ ఇంజనీరింగ్ కంప్లీట్ అయిపోయింది అని. మైకిల్ తన ఎగ్జామ్స్ ఎలా రాశాడు అంటే ఏమో అతడికే తెలియదు. తన ప్లేస్లో అయితే వెళ్ళి కూర్చున్నాడు. ఇన్విజిలేటర్ ఇస్తున్న పేపర్స్ తీసుకున్నాడు. మరి ఆ పేపర్స్ మీద పెన్ను పట్టి రాశాడా అంటే ఏమో, ఆ భగవంతుడికే తెలియాలి. ఇంటిలో నెల నెల ప్రతి ఒక్కరికి మనీ షేర్ విక్రమార్క ఇస్తున్నప్పుడు బాగుంది, కానీ ఇప్పుడు కష్టమైపోయింది. అలా ఒక్కొక్కరి షేర్ అని ఇంట్లో వాళ్ళు తింటున్న తిండి ఉంటున్న దానికి అన్నింటికి కూడా మనీ అందరూ ఇస్తున్నారు. కానీ రాగిణి మాత్రం ప్రతి నెల తన దగ్గర దాచుకున్న ఏదో ఒక నగ, జ్యువెలరీ తను దాచుకున్నది అమ్మేసి ఇవ్వవలసిన సిచ్యువేషన్ వచ్చింది. తను అడిగినా కూడా ఎవ్వరూ ఇంట్లో పట్టించుకోవటం లేదు. ఇంతకుముందు దర్జాగా బ్రతికింది, ఇప్పుడు అడుక్కునే సిచ్యువేషన్కి వస్తుందేమో అన్నట్లుగా అయిపోయింది పరిస్థితి. ఏ ఒక్కరూ పట్టించుకోవటం లేదు, కనీసం ఆమె వైపు చూడటం కూడా చూడటం లేదు. ఆ ఇంట్లో ఉన్న అందరూ ఒక్కటి అయిపోవటంతో మైకిలేమో తనకు అదేమీ పట్టదు అన్నట్లుగానే బయట జల్సాగా తిరుగుతున్నాడు తన తల్లి దగ్గర నుంచి తీసుకున్న డబ్బులతో. మరి ఆ డబ్బులు అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరి పరిస్థితి ఎలా ఉంటుందో ఏంటో. ఆదిత్య ఇంటికి రావటంతోనే అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి ఆదిత్య దగ్గరకు వచ్చి నవ్వుతూ పలకరించారు. ఆదిత్య కూడా అందరితో నవ్వుతూ మాట్లాడి, ఫస్ట్ నేను అన్నయ్యని కలవాలి అని చెప్పి విక్రమార్క దగ్గరకు వెళ్ళిపోయాడు.
హిరణ్య సూర్యని స్కూల్కి పంపించటానికి అని సూర్యని రెడీ చేస్తూ ఉంది. అప్పుడే ఆదిత్య అన్నయ్య వదిన అని నవ్వుతూ రూమ్ లోపలికి రావటంతో హిరణ్య నవ్వుతూ, ఆదిత్య ఇప్పుడైనా రావటం, బాగున్నావా, ఎగ్జామ్స్ బాగా రాసావా అని అడిగింది. హా అవును వదిన, ఇప్పుడే వస్తున్నాను, బాగున్నాను, ఎగ్జామ్స్ సూపర్గా రాసేశాను, నువ్వు బాగున్నావా అంటూ సూర్య దగ్గరకు వచ్చి వాడి బుగ్గ పట్టుకుని లాగుతూ ఎలా ఉన్నావురా అని అడిగాడు. నేను బాగున్నా బాబాయ్ అని నవ్వుతూ చెప్పాడు సూర్య. అప్పుడే వాష్రూంలో నుంచి బయటికి వచ్చిన విక్రమార్క కూడా ఆదిత్యని అక్కడ చూసి, ఎరా ఇప్పుడేనా రావటం అని చాలా నార్మల్గా అడిగాడు. కనీసం బాగున్నావా అని కూడా తమ్ముణ్ణి అడగలేదు. అలాంటి మాటలు విక్రమార్క నుంచి ఎక్స్పెక్ట్ చేయటం కొంచెం కష్టమే, తమ్ముడు అయినా మరెవ్వరైనా. అవునన్నయ్య ఇప్పుడే వచ్చాను, ఎగ్జామ్స్ అన్నీ అయిపోయాయి, నేను చాలా బాగా రాసేశాను అని విక్రమార్క అడగకముందే ఆన్సర్స్ చెప్పేశాడు. అలానే నవ్వుతూ తన అన్నయ్యని హత్తుకున్నాడు ఆదిత్య. అలా తన అన్నయ్యని పట్టుకుంటే తనకి ఒక గొప్ప గ్రేట్ ఫీలింగ్. విక్రమార్క కూడా ఆదిత్య చుట్టూ చేతిని వేసి, సరే ఇక రేపటి నుంచి ఆఫీస్కి వచ్చేసాయి అని ప్రొఫెషనల్గా మాట్లాడుతూ డ్రెస్ వేసుకోవటానికి డ్రెస్సింగ్ రూమ్లోనికి వెళ్ళిపోయాడు. అప్పటి వరకు ఆనందంగా కనిపించిన ఆదిత్య ఫేస్ విక్రమార్క ఎప్పుడైతే ఆఫీస్కి రమ్మని చెప్పాడో అంతే, ఆ మరుక్షణమే డల్లుగా మారిపోయి ఏం చెయ్యాలో అర్థం కాక తన వైపే చూస్తున్న హిరణ్య వైపు చూశాడు. క్షణంలోనే డల్లుగా మారిపోయిన ఆదిత్య ఫేస్ని చూసిన హిరణ్య, ఏమైంది ఆదిత్య అలా డల్ అయిపోయావు అని అయోమయంగా అడిగింది. తెలిసినా కూడా కావాలి అనే అనుకోవచ్చు. చూడు వదిన, అన్నయ్య ఎగ్జామ్స్ అయిపోయాయి అని నేను చెప్తుంటే హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేయి అనలేదు. నేను ప్రేమిస్తున్నాను ఒక అమ్మాయిని అని అన్నయ్యకు ఎప్పుడో తెలుసు, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని కూడా అన్నయ్యకు ఎప్పుడో తెలిసినా సరే కనీసం నా ప్రేమ పెళ్లి గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అలా మాట్లాడతాడు ఏమో అని నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను. కానీ ఇక్కడ ఇవన్నీ ఏమీ లేవు. అన్నీ పక్కన పెట్టేసి ఆఫీస్కి రమ్మంటున్నాడు చూడు వదిన అని చిన్న పిల్లాడిలా అలుగుతూ హిరణ్య దగ్గరకు వచ్చి ఆమె భుజం మీద వాలిపోయాడు. నువ్వు చెప్పింది కూడా కరెక్టే, చదువైపోయింది, అప్పుడే ఆఫీస్ వర్క్ అంటే కష్టమే కదా అని ఆదిత్య బుగ్గ మీద చేతితో తడుతూ, సరే మనం మీ అన్న బయటికి వచ్చిన తర్వాత అడుగుదాం మాట్లాడదాం అని అన్నది హిరణ్య. అవును వదిన, అడిగేద్దాం కడిగేద్దాం, అసలు ఏమనుకుంటున్నాడు అన్నయ్య, మనం తగ్గేదే లేదు. హ్యాపీనెస్ అంటే ఏంటో కూడా అన్నయ్యకు అస్సలు తెలియదు. లైఫ్ని ఎలా ఎంజాయ్ చేయాలో అన్నయ్యకు నువ్వైనా నేర్పించవచ్చు కదా వదినా అని ఆదిత్య అంటున్నప్పుడే విక్రమార్క బయటకు వచ్చి, ఏంట్రా మీ ఇద్దరి మాటలు అని అన్నాడు.
వదినా వదినా ప్లీజ్ ప్లీజ్ అన్నయ్యకి చెప్పేసే, నేను ఆఫీస్కి రాను అని చెప్పు. కొన్ని రోజులు లైఫ్ ఎంజాయ్ చేస్తానని నువ్వే అన్నయ్యకు చెప్పు వదినా, నేను చెప్తే వినడేమో అని హిరణ్య చెవిలో గుసగుసగా తన బాధని వెళ్ళబుచ్చుకున్నాడు ఆదిత్య. హిరణ్య చాలా హుందాగా నేను ఉన్నాను కదా అని కళ్ళు ఆర్పి ఆదిత్యకి హామీ ఇచ్చి, ఏం లేదండి, మీరు ఆఫీస్కి ఆదిత్యని రేపటి నుంచి రమ్మన్నారు కదా, కానీ మన ఆదిత్య చాలా డెడికేటెడ్, అందుకే ఈరోజే మీతో పాటే ఆఫీస్కి వస్తాను అని చెప్తున్నాడు. ఎంతైనా మీ తమ్ముడు కదా, మీరు కష్టపడుతుంటే చూడలేకపోతున్నాడు, మీ బాధ్యతలో పాలు పంచుకుంటున్నాను అని చెప్తున్నాడు అంతే అని ఇరికించేసింది హిరణ్య. ఓ అవునా, సరే అయితే త్వరగా ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వచ్చేసాయి. ఈరోజు ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, నీ సైన్స్ కూడా చాలా కావాలి, నీ ఎగ్జామ్స్ అని ఇప్పటి వరకు నిన్ను డిస్టర్బ్ చెయ్యలేదు అని చెప్పేసి, సూర్య పద మనం వెళ్ళి కారులో కూర్చుందాం, అమ్మ వస్తుంది అని చెప్పి తన బ్యాగ్ అలానే సూర్య బ్యాగ్ తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు విక్రమార్క. దగ, కుట్ర, ఎంత మోసం ఎంత మోసం వదినా, నాకు హెల్ప్ చేస్తాను అని చెప్పి చివరికి నన్ను నట్టేట్లో ముంచేశావు కదా. నువ్వు చెప్పకపోతే నేనే ఏదో ఒక రకంగా అన్నయ్య కాళ్ళు గడ్డాలు పట్టుకొనైనా అడిగేవాడిని, రిక్వెస్ట్ చేసుకునేవాడిని, బ్రతిమిలాడుకునేవాడిని. కానీ ఇప్పుడు నన్ను అడ్డంగా బుక్ చేసేసావు కదా వదిన అని ఏడుపు మొహంతో అన్నాడు ఆదిత్య. మరి బుక్ చేయకపోతే ఏం చెయ్యాలి? నా మొగుడికే హ్యాపీనెస్ అంటే ఏంటో తెలియదు అంటావా? ఇప్పుడు నీకు తెలుస్తుంది అసలైన హ్యాపీనెస్ అంటే ఏంటో అని ఆదిత్య బుగ్గ తట్టి హిరణ్య కూడా నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోయింది. ఆదిత్య తల మీద రెండు చేతులు పెట్టుకుని కింద కూలబడిపోయి, అమ్మో ఈ వదిన తక్కువది కాదు, అన్నయ్యతో చేరిపోయి పూర్తిగా అన్నయ్యలా మారిపోయింది, ఇక మనల్ని అన్నయ్య నుంచి కాపాడే వాళ్ళు ఎవరూ లేర్రా బాబోయ్ అని ఏడుపు మొహంతో అనుకుంటూ ఉన్నాడు. హిరణ్య బయటికి వెళ్ళింది. మరలా లోపలికి తొంగి చూస్తూ, ఆదిత్య నువ్వేమీ టెన్షన్ పెట్టుకోవద్దు, ఈరోజే నీకు ఆఫీస్లో పని, అది కూడా నీ ఆటోగ్రాఫ్స్ మాత్రమే, రేపటి నుంచి నీకు వర్క్ లేదులే, ఒక 1 మంత్ నువ్వు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, ఆ తర్వాత ఎప్పటిలా మరలా ఆఫీస్కి రావాలనుకో, అప్పటి వరకు నువ్వు ఎంజాయ్ చేయొచ్చు అని అన్నది హిరణ్య. ఇక ఆఫీస్కి రోజు వెళ్ళాలేమో అని ఏడుపు మొహంతో ఫేస్ పెట్టినవాడు కాస్త ఒక్కసారిగా మతాబుల కళ్ళల్లో మెరుపులు మెరుస్తూ, నిజంగానా వదినా అని హిరణ్య దగ్గరకు వచ్చాడు. నిజమే, నిన్నే మీ అన్నయ్య చెప్పారు నీకు ఎగ్జామ్స్ ఉన్నాయి డిస్టర్బ్ చేయకూడదు అని, కానీ ఆఫీస్లో నువ్వేవో సంతకాలు చేయాలంట, అందుకని నువ్వు వచ్చిన తర్వాత నీకు ఈ మాట చెప్పాలి అన్నాడు. అంతే, అంతకు మించి నీ లైఫ్ నీ హ్యాపీనెస్కి ఏమీ డిస్టర్బెన్స్ కాదులే, నువ్వు నీ లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి ఆదిత్య తల మీద చేతిని వేసి హెయిర్ చెరిపేసి నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది హిరణ్య. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.